Welcome to Namitha News. మిట్స్ కళాశాలకు డీమ్డ్-టు-బి యూనివర్సిటీ హోదా అంబరాన్ని అంటిన సంబరాలు. మదనపల్లి పట్టణంకు 10 కిలోమీటర్ల దూరం కురబలకోట మండలం అంగల్లు వద్దనున్న మిట్స్ కళాశాలలో విద్యలో నైపుణ్యం, ఆవిష్కరణలకు, నిబద్ధతకు పేరుగాంచిన ప్రతిష్టాత్మకమైన విద్యాసంస్థ అయిన మదనపల్లి Institute of Technology and Science కు భారత ప్రభుత్వ విద్యాశాఖ మంత్రిత్వ శాఖ 1956 యుజిసి చట్టంలోని సెక్షన్ 3 ప్రకారం డీమ్డ్-టు-బి యూనివర్సిటీగా అధికారికంగా ప్రకటించిందని కళాశాల కరస్పాండెంట్ డాక్టర్ విజయభాస్కర్ చౌదరి తెలిపారు. ఈ గుర్తింపు ఒక ప్రధాన మైలురాయి. ఈ కొత్త హోదా మా అధ్యాపకులు, సిబ్బంది, విద్యార్థుల దార్శనిక నిర్వహణ యొక్క నిరంతర ప్రయత్నాలకు నిదర్శనం. మిట్స్ను ప్రపంచ ప్రమాణాలకు పెంచడానికి ఇది ఒక మంచి అవకాశం అంటూ, ప్రపంచ స్థాయి అభ్యాస వాతావరణాన్ని అందించడం, పరిశ్రమలో సిద్ధంగా ఉన్న గ్రాడ్యుయేట్లను అభివృద్ధి చేయడం, జాతీయ, ప్రపంచ స్థాయి అభివృద్ధి లక్ష్యాలను గణనీయంగా దోహదపడడం, దేశంలో ఉన్నత విద్యతో ఉజ్వల భవిష్యత్తు ఇవ్వడానికి అంకితమైన డీమ్డ్-టు-బి విశ్వవిద్యాలయంగా కొత్త అధ్యయనాన్ని ప్రారంభించిందని తెలిపిన కరస్పాండెంట్ విజయభాస్కర్ చౌదరి.